కాబట్టి పురుషుడు తన తల్లిని తన తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరులై ఉందురు. చూడండి, ఇక్కడ మనం గమనించినట్లయితే వీరిద్దరు కూడా ఏమై ఉంటారట? ఏక శరీరులు. అంటే అర్థం ఏంటంటే అప్పటిదాకా విడివిడిగా ఉన్నటువంటి వారందరూ కూడా ఎప్పుడైతే భార్యాభర్తలుగా ఏకం చేయబడతారో అప్పుడు తన భర్తను ఎవరన్నా ఒక మాట అన్నా భార్య ఒప్పుకుంటుందా? ఒప్పుకుంటుందండి? ఒప్పుకో. అలానే భార్యను ఎవరైనా ఒక మాట అంటే భర్త ఒప్పుకుంటాడా? ఎందుకని? వారిద్దరూ ఏక శరీరులు అయ్యారు కాబట్టి. అదే ఈ ఈ ఒక వ్యక్తి ఒక అంటే వివాహం కానటువంటి పిల్లవాడు ఒక చోట, వివాహం కానటువంటి అమ్మాయి ఒక చోట ఉందనుకోండి, ఇతని జీవితం ఆమెకి పట్టించుకుంటుందా? ఎందుకని? ఆయనకు ఏ ఏ సంబంధం లేదు కాబట్టి. ఎప్పుడైతే భార్యాభర్తల సంబంధం ఏర్పడిందో, దేవుడు ఎప్పుడైతే వారిని జతపరిచాడో ఆ రోజు వారి ఆలోచనలన్నీ కూడా ఒకే రీతిగా ఉంటాయి. చూడండి, నేను ఎందుకు ఈ మాటలు చదివించానంటే ప్రియమైనటువంటి వాళ్ళారా, ఆదాము అవ్వ జీవితము దేవుడు అద్భుతంగా చేశాడు, ఫలభరితంగా చేశాడు, సంతోషకరంగా చేశాడు. ఆదాము అవ్వకు ఏం కావాలో దేవుడు అన్ని సమృద్ధిగా ఇచ్చాడు, శ్రేష్టకరమైన జీవితాన్ని ఇచ్చాడు, చక్కని ఏదెను వనాన్ని ఇచ్చాడు, చక్కగా వారితో గడపడానికి జంతువులను ఇచ్చాడు, పక్షులను ఇచ్చాడు, అన్నిటిని ఇచ్చాడు, సుందరమైనటువంటి ప్రదేశాన్ని ఇచ్చాడు, అందమైన ప్రదేశాన్ని ఇచ్చాడు. వారు చక్కగా బ్రతకమని దేవుడు చెప్పాడు. చెప్పి దేవుడు ఏం చేశాడంటే, మీ మధ్యలో జీవఫల వృక్షాన్ని పెట్టాను, దాన్ని చక్కగా అనుభవించండి, తినండి, భుజించండి ఆకలైనప్పుడు చెప్పాడు. ఆయన చెప్తూ ఒక మాట ఏమిచ్చాడంటే హింట్ ఇచ్చాడు. అక్కడ మంచి చెడు ఒక చెట్టు ఉంది, దాని జోలికి మాత్రం వెళ్ళమాకండి, ఆ పండు మాత్రం తినొద్దని దేవుడు చెప్పాడు. కానీ ఆదాము దారి తప్పిపోలేదు. కానీ ఆదాము ఒంటరిగా ఉండడం చూసి సాతానుగాడు మోసం చేసి ఆమె చేత ఆ పండు తినిపించాడు. ఆమె తినటమే కాకుండా భర్తకు వచ్చి ఆమె ఇచ్చినప్పుడు, ఎందుకంటే భర్త కూడా ఏక శరీరం అయి ఉన్నారు కాబట్టి, అయ్యో ఆల్రెడీ నా భర్త నా భార్య తినేసిందని చెప్పేసి ఆదాము కూడా తిన్నాడు. కాబట్టి తినటం వలన వారికి ఏం సంభవించిందండి? మరణం సంభవించబడింది. ఆ దినమున వారు ఏదేను వనం నుండి బయటికి నెట్టివేయబడ్డారు. అలానే ప్రియమైనటువంటి వారులారా, మరి ఆదాము ఆదాము వంశాన్ని ఆదామును రక్షించడం కోసము, ఆదాము యొక్క మానవ ఆదాము యొక్క జనాంగాన్ని రక్షించడం కోసము తండ్రి దేవుడు ఒక గొప్ప ప్రణాళికను చేసి యేసుక్రీస్తు ప్రభువారిని భూమి మీదకి పంపించి ఆయన ద్వారా నశించిపోతున్న ఆత్మను వెదికి రక్షించాలని దేవుడు ఒక గొప్ప ప్రణాళికను చేశాడు. అలానే వివాహ సంబంధం అనేది చాలా గొప్పగా దేవుడు చేసి, భార్యాభర్తల సంబంధం గొప్పగా చేసి, ఆ భార్యాభర్తలు కూడా ఏ విషయాల్లో ఎలా జాగ్రత్తగా ఉండాలో నేర్చుకోవాలి.
ఆదాము అవ్వలే కాకుండా వారికి దేవుడు ఏమైతే చెప్పాడో ఆ పని ఈ రోజుల్లో ఈనాటి కాలంలో క్రైస్తవ బిడ్డలు, క్రైస్తవ దంపతులు వారు చక్కగా దేవుడు చెప్పిన మాటను వినేవారుగా ఉండాలి. దేవునికి అడుగు జాడల్లో నడిచేవారుగా ఉండాలి. ఇరువురు భార్యాభర్తలు ఏక శరీరులు కాబట్టి ఇద్దరు కూడా కన్నీరు కార్చి ప్రార్థన చేసేవారుగా ఉండాలి. ఇద్దరు కూడా చక్కగా దేవుని ఆరాధించేవారుగా ఉండాలి. ఇద్దరు కూడా ప్రతి ఆదివారం దేవుని దగ్గరికి వెళ్ళి ఆరాధించి దేవుని మహింపరిచేవారుగా ఉండాలి. ఎందుకంటే దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాడు కాబట్టి, దేవుడు మిమ్మల్ని కాపాడుతున్నాడు కాబట్టి. మరి ఆదాము అవ్వ వారిద్దరు కూడా చక్కగా ఏదైనా మనం ఉన్నంతకాలం కూడా వారికి ఏ కష్టం లేదు. అలానే ప్రియమైనటువంటి వారారా, మీరు నూతన దాంపత్యం కలిగినటువంటి మీ అందరూ కూడా దేవుని యొక్క సముఖములో ఉన్నట్లయితే, దేవుని మందిరంలో ఉన్నట్లయితే, దేవుని యొక్క సంఘములో ఉన్నట్లయితే, దేవుని పిల్లలుగా ఉన్నట్లయితే మిమ్మలను ఏ సాతాను కూడా తాకనే, మిమ్మల్ని ఎవరు కూడా విడదీయలేరు. ఏ సాతాను కూడా మిమ్మల్ని గలిబిలి చేయలేడు. ఏ సాతాను శక్తి కూడా మీ మీద పని చేయదు. ఏ సాతాను యొక్క దురాత్మ కూడా మీ మీద పని చేయదు. ఎందుకంటే మీరు దేవుని రక్షణ కాపుదలలో ఉంటున్నారు కాబట్టి. కాబట్టి ప్రియమైనటువంటి యవనస్తులారా, ప్రియమైనటువంటి యవన స్త్రీలారా, ప్రియమైనటువంటి కుటుంబ సభ్యులారా, ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, అలానే వివాహ బాంధవ్యం కలుగుతున్నటువంటి వాళ్ళ మీ అందరూ కూడా ఒక విషయాన్ని గమనించాలి. ఆదాము అవ్వ ఏ విధంగా అయితే సాతానుగాడి మాట విని వారు జీవఫల వృక్షాలను ఎలాగైతే ఆ ఫలాలను పోగొట్టుకున్నారో, ఈ భూమి మీద మనం కూడా రక్షించబడ్డ తర్వాత, అంటే బాప్తిసం పొందిన తర్వాత, యేసుక్రీస్తు ప్రభు వారు సొంత రక్షకుడిని అంగీకరించిన తర్వాత, ఆయన దేవుడిని నమ్మిన తర్వాత మనము మరలా సాతాను యొక్క కోపములోనికి, సాతాను యొక్క వలయంలోనికి, సాతాను యొక్క బంధకాల్లోనికి, సాతాను యొక్క కబంధ హస్తాల్లోనికి మనము జారిపోయే వారంగా ఉండకూడదు. ఎప్పటికప్పుడు మనం మనము ప్రార్థనా శక్తి ద్వారా ప్రార్థననే ఆయుధాన్ని కలిగి, ప్రార్థననే బలాన్ని కలిగి, ప్రార్థనటువంటి గొప్ప కృపను మనము పొందుకుంటూ దేవుల్లో ముందుకు కొనసాగే వారంగా ఉండాలి. మరి దేవుడు మీ అందరకు దేవుడు సంవత్సరటువంటి గొప్ప గొప్ప కార్యాలు జరిగిస్తా ఉన్నాడు. అంటే వివాహమై అంటే ఎన్నో వెడ్డింగ్ యానివర్సరీలు వస్తూ ఉన్నాయి మీకు. అంటే వస్తున్నాయంటే అర్థమేంటి కారణం? దేవుడు మీకు తోడుగా ఉంటూ ఉన్నాడు. ఆరోగ్యాన్ని ఇస్తున్నాడు, బలాన్ని ఇస్తున్నాడు, శక్తిని ఇస్తున్నాడు, కృపనిస్తున్నాడు, ఆశీర్వాదాలు ఇస్తున్నాడు, బిడ్డల్ని ఇస్తున్నాడు, సంపదనిస్తున్నాడు. అనేకమైన కార్యాలు దేవుడు మీ కుటుంబాల పట్ల జరిగిస్తున్నప్పుడు నీవు దేవునికి ఏ విధంగా ఉన్నావో ఒకసారి ఆలోచన చేసుకో. దేవునితో ఎక్కువగా గడపడానికి ప్రయత్నం చేయండి. ఈ లోకంలో చాలా మంది ఈ రోజుల్లో చాలా మంది చెడిపోతున్నారు. కారణం ఏంటంటే ఈ సెల్ ఫోన్స్ వల్ల చెడిపోతూ ఉన్నారు. భార్యను భర్త పట్టించుకోవట్లేదు, అలానే భర్తను భార్య పట్టించుకోవట్లేదు. ఎందుకంటే బెడ్రూమ్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఏ మొబైల్ ఫోన్ ఏందే, ఆయన మొబైల్ ఫోన్ ఆయనదే, ఈయన యూట్యూబ్ చూస్తుంటాడు, ఆయన యూట్యూబ్ చూస్తుంటారు. ఇద్దరికి మాటలు ఏమి ఉండవు. ఉంటాయండి? ఏ మాటలు ఏ మాటలు లేకపోతే ప్రేమ ఎక్కడి నుంచి వస్తుంది?
సెల్ ఫోన్తో సంసారం చేస్తే ఇక భార్యాభర్తలు ఎప్పుడు సంతోషంగా ఉంటారు చెప్పండి? పన్నెండు గంటల దాకా, ఒంటి గంట దాకా సెల్ ఫోన్ చూసుకుంటా, వాట్సాప్, తర్వాత యూట్యూబ్, ఇంకా ఏమున్నాయండి అయ్యా ఫేస్బుక్, ఇంకా ఇన్స్టాగ్రామ్, ఇంకా కొన్ని పేర్లు నాకు తెలియని కూడా చెప్తున్నారు చాలామంది. ఇంకా ఏమున్నాయి, ఇంకా టిక్ టాక్లు, ఇంకా మన మొఖం ట్యాక్లు, మన బొంద ట్యాక్లు, ఇవన్నీ చూసుకుంటా పోతా ఉంటే ఈ భార్యాభర్తల సంబంధంలో ప్రేమ ఎక్కడి నుంచి వస్తుంది? అందుకే ఒక భార్య భర్తను అడిగిందంట, అయ్యా వచ్చే జన్మలో నేను సెల్ ఫోన్గా పుట్టాలని కోరుకున్నాను అయ్యా అన్నాను. ఏముందండి? వచ్చే జన్మలో నేను సెల్ ఫోన్గా పుట్టాలని కోరుకున్నాను. ఎందుకమ్మా అంటే సెల్ ఫోన్ అయితే పొద్దున్న నేను అంటుకుని ఉండొచ్చు కదా అన్న. సెల్ ఫోన్ అయితే జేబులో ఉంటా, ఇరవై నాలుగు గంటలు జేబులోనే ఉంటా, ఇరవై నాలుగు గంటలు చేతిలోనే ఉంటా, ఇరవై నాలుగు గంటలు పక్కన పడుకున్నప్పుడు చక్కగా నేను పక్కనే ఉంటా అని చెప్పింది. అంటే సెల్ ఫోన్కి ఇచ్చే ప్రిఫరెన్స్ ఈ రోజుల్లో భార్యలకు భర్తలు ఇవ్వట్లేదు. సెల్ ఫోన్కి ఇచ్చేంత ప్రిఫరెన్స్ పిల్లలకి ఇవ్వట్లేదు. సెల్ ఫోన్కి ఇచ్చే ప్రిఫరెన్స్ తల్లిదండ్రులకి ఇవ్వట్లేదు. సెల్ ఫోన్కి ఇచ్చే ప్రిఫరెన్స్ దేవునికి ఇవ్వట్లేదు. సెల్ ఫోన్కి ఇచ్చే ప్రిఫరెన్స్ ఈ యొక్క స్నేహితులకి ఇవ్వట్లేదు. ఒకప్పుడు స్నేహితులు అందరూ కూడా ఒక చోట కూర్చొని ముచ్చట్లు చెప్పుకున్నాడు చక్కగా. నా నేను యవనస్తుడు కూడా నేను బాగా ఇరవై ఏళ్ళు పాతికేళ్ళు ఉన్నప్పుడు నా ఫ్రెండ్స్ మీ అందరూ కూర్చొని గోడ మీద కూర్చొని కాళ్ళు ఊపుకుంటూ ముచ్చట్లు చెప్పుకున్నాడు చక్కగా. ఇప్పుడు స్నేహితులు అనేవాడు కనపడలేదు ఎక్కడ కూడా. ఎవడరా నీ స్నేహితుడు అంటే సెల్ ఫోనే నా స్నేహితుడు. ఒంటరిగా కూర్చోవటం, ఒంటరిగా ఏయో చూడటం, పాప పనులు చేయటం, పనికిమాల పనులు చేయటం. సెల్ ఫోన్లో మంచి చూస్తే పర్వాలేదు, కానీ సెల్ ఫోన్లో చూసేది ఏంటంటే ఎక్కువగా చెడుకే ప్రిఫరెన్స్ ఇచ్చి పిల్లలు దారి తప్పిపోతున్నారు. కాబట్టి భార్యాభర్తలైనటువంటి మీ అందరూ కూడా ఒకటి గమనించాలి, ఈ సెల్ ఫోన్కి ఎక్కువ సమయం ఇవ్వమాకండి. సెల్ ఫోన్తో ఏ పని మనకి? ఒక ఫోన్ చేసుకోవడానికి దాంతో పని మనకి, కమ్యూనికేషన్ కొరకు దాన్ని వాడుకోవాలి తప్ప ఇక పద్దాకల ట్వంటీ ఫోర్ అవర్స్. ఒక ఆమె అయితే ఈ ఇయర్ ఫోన్స్ చెవులు పెట్టుకుని వంట చేస్తూ ఉంటుందట. ఏం చేస్తుందండి? ఇయర్ ఫోన్స్ చెవులు పెట్టుకుని వంట చేస్తూ ఉంటుంది. మసాలా బదులు అల్లం వేస్తుంది, అల్లం బదులు సున్నం వేస్తుంది, ఏదో చేసి కూర చివరకు చెడగొడుతుంది, మళ్ళీ పారపోస్తుంది. ఎందుకంటే ఈ సెల్ ఫోన్లో ఏదో వింటుందేమో, పాటలు వింటుంది బాగా. సెల్ ఫోన్లో పాట పెట్టుకుంటా ఉంది. భర్త పాపం ఏదో మంచి కూర వండమన్నాడు, చికెన్ వండమ్మని చెప్పాడు భర్త పాపం. కానీ తల్లి ఏం చేస్తుంది? ఏం చేస్తుందండి? పాటలు ఎంట, ఎల్లిపాయల బదులు ఉల్లిపాయలు వేస్తుంది, అల్లం బదులు చింతపండు వేస్తుంది, ఏదో ఒకటి చివరికి ఏం చేసింది? కూరను చెడగొట్టింది. చూద్దాం నాకు ఇట్లా తీసి టేస్ట్ చేద్దామని ఇట్లా టేస్ట్ చేయాలని అనిపించింది, కూర చండాలంగా ఉంది. ఆ కొండడు కూర అంతా బయట పారిపోసింది, మళ్ళా విగించేసింది. ఇట్లాంటి వాళ్ళు లేరా? ఏమా సెల్ ఫోన్ చూసుకుంటే కూర జరుగుంటే వాళ్ళు లేరా? సెల్ ఫోన్ చూసుకుంటే అన్నం మేడపెట్టేవాళ్ళు లేరా? మొన్నటిదాకా టీవీలు పాడు చేసింది, మొన్నటిదాకా టీవీలు పాడు చేసింది, అవునా కదా? టీవీల్లో సీరియల్ చూస్తా సమయం అంతా టీవీల దగ్గర గడిపారు. ఏదో మొగలు రేకులు, తమలపాకులు, ఏదో ఒక సీరియల్ చూస్తా. ఇప్పుడు అవి మర్చిపోయారు. ఇప్పుడు టీవీలతో పని లేదు. ఇప్పుడు పురుషులకేమో పురుషులకైనా స్త్రీలకైనా సమానం. ఇప్పుడు ఏంటది? అంతే.
ఇక సెల్ ఫోన్లో యూట్యూబ్లో ఈడేం పెట్టాడు, వాట్సాప్లో వాడేం పెట్టాడు, స్టేటస్లు అన్నమాట. ఈ స్టేటస్ చూసి చెప్పొచ్చు వీడు బతుకెట్టుందనేది. ఇప్పుడు ఎవరిని అడగాల్సిన పని లేదు, వీడు ఎలాంటి వాడు. పెళ్లి చూపులకు ఒకప్పుడు ఈ అమ్మాయి ఎలాంటిదని అడిగేవాడు, ఇప్పుడు ఈ అమ్మాయి ఎలాంటిది, ఈ అబ్బాయి ఎలాంటి వాడు అడగాల్సిన అవసరం లేదు. అబ్బాయి నీ ఫోన్ నెంబర్ ఏమైనా అడిగితే చాలండి. ఏమడితేనండి, అబ్బాయి నీ ఫోన్ నెంబర్ ఒకసారి ఏమైనా అడిగితే చాలండి. ఎందుకంటే ఆ ఫోన్ నెంబర్ అడిగి ఆ ఫోను ఆ అబ్బాయి చేయాల్సిన పని లేదు. మనం ఆ ఫోన్ మన సెల్ ఫోన్లో కానీ ఫీడ్ చేసుకొని ఆ అబ్బాయి పేరు పెట్టుకుంటే చాలండి, ఆ పిల్లగాడు చేసేయాలన్నీ అందులో అర్థమైపోవాలి. అర్థం కావా? ఆ పిల్లడు చేసే వేషాలన్నీ, ఆ అమ్మాయి చేసే వేషాలన్నీ అర్థమైపోతాయి. ఎందుకంటే ఈరోజు మూడు అని పెడుతుంటారు. ఏంటంటే ఈరోజు మూడు అంటే ఎలా ఉందో ఆ మూడు పెట్టినప్పుడు అర్థమైపోయింది ఏ మూడులో ఉన్నా. స్టేటస్లో పెడతా ఉంటారు, చెప్పొచ్చు అన్నమాట. ఇలాంటి పనికి మాలిన వాళ్ళు, మంచోళ్ళు, బుద్ధిమంతులు, భక్తిపరులు, అల్ప విశ్వాసులు, విశ్వాసులు అర్థమైపోతుంది. ఒక్కొక్కళ్ళు ఒక్కో రోజు చూడండి, చాలామంది స్టేటస్లో పెట్టరా. కొంతమంది ఏమో యేసు పాటలు పెడతారు, కొంతమంది సినిమా పాటలు పెడతారు, కొంతమంది లవ్ ఫీల్ సాంగ్స్ పెడుతుంటారు, కొంతమంది అప్పుడే కొత్తగా ప్రేమల పడ్డోళ్ళ పాటలు పెడుతుంటారు. అప్పుడు చెప్పొచ్చు వీళ్ళు ఎలాంటి వాళ్ళు, ఏ పరిస్థితులు ఉన్నారని. దేన్ని బట్టి? పక్కన అడగాల్సిన అవసరం లేదు, అదే నిన్ను పట్టిస్తాను, నువ్వు ఎలాంటి దాను, ఎలాంటి వాడు. కాబట్టి ఆనాడు వారు ఏం తిని పాడైపోయారు? వాళ్ళు మంచి చెడు అనేటువంటి ఫలాన్ని తిని పాడైపోయారు. ఎవరు? ఆదాము. ఈ రోజు ఎలా పాడైపోతున్నారు భార్యాభర్తలు? సెల్ ఫోన్ల ద్వారా పాడైపోతారు, సెల్ ఫోన్ల ద్వారా పాడైపోతారు. మొన్న ఈ మధ్య నేను చూసినప్పుడు నాకు ఒక భయంకరమైనటువంటి విషయాన్ని నేను చూశాను. ఏంటంటే ఈ సెల్ ఫోన్లో పరిచయం అయ్యాడంట పెళ్ళైనటువంటి ఆమెకు ఒక పురుషుడు పరిచయం అయ్యి వాళ్ళిద్దరు కలిసి భర్తను చంపేశారంట. ఏం చేశారండి? ఏం చేశారండి? సెల్ ఫోన్లో ఎవడో పరిచయం అయ్యాడు, చాటింగ్లో పరిచయం అయినటువంటి వాడి కోసం ఆడు భార్య ఇద్దరు కలిసి భర్తను హతమార్చారంట. భర్తను హతమార్చడం కాకుండా ఆమె పుట్టిన కన్న పిల్లలను కూడా చంపేశారు. ఎంత ఘోరమో చూడండి. అంటే సెల్ ఫోను మానవుల్ని ఎక్కడ దాకా తీసుకెళ్తుందో చూడండి. ఆనాడు దేవుణ్ణి ఏ విధంగా అయితే విడిచిపెట్టే విధంగా ఆ మంచి చెడు అటువంటి ఆ ఆ ఫలం ఏ విధంగా అయితే మానవులను దేవునికి దూరం చేసింది, ఈరోజు ఈ మొబైల్ ఫోన్ కూడా భార్యాభర్తల సంబంధాన్ని విడదీస్తుంది, అన్నదమ్ముల సంబంధాన్ని విడదీస్తుంది, రక్త సంబంధాన్ని విడదీస్తుంది, స్నేహితులను విడదీస్తుంది, అలానే బంధువులను బంధుత్వాన్ని పెంచేస్తుంది, అలానే దేవునికి దూరం చేస్తుంది. చాలామంది సెల్ ఫోన్లు పట్టుకొస్తున్నారు మా ఇక్కడ చర్చిల్లో. చర్చిలో సెల్ ఫోన్లు పట్టుకొచ్చేసి పాస్టర్ గారు చెప్పే వాక్యం అన్నట్లా ఆ సెల్ ఫోనే చూస్తుంటారు. అదే పనిగా వాడికి ఇది ఒక ఎడిక్ట్ అయిపోయారు బాగా, ఇది ఒక వ్యసనం అయిపోయింది ప్రతి ఒక్కళ్ళకి కూడా. తాగుబోతుడు కానీ ఎప్పుడు బ్రాంతి షాప్కి వెళ్ళి తాగుదామా, ఎప్పుడు బ్రాంతి షాప్కి వెళ్ళి తాగుదాం అని చెప్పేసి వాడికి అదే ఎక్కడే పీకుతుంటది. అవునా కదండి? తాగుబోతులు పీకిద్ది లేదండి. సాయంత్రం కాగానే కరెక్ట్ క్వార్టర్ వేసుకోవాలి. ఆ క్వార్టర్కి ఎట్లయినా డబ్బులు సంపాదించుకుని చెప్పి పళ్ళాన్ని కొడతాడో, తమ్ముడు కొడతాడో, అన్నను కొడతాడో, లేకపోతే ఎవడు కాళ్ళు కొట్టుకుంటాడో ఆ క్వార్టర్కి సంబంధించి డబ్బులు తీసుకొని ఆ సాయంత్రం కల్లా పోయి పన్ను కట్టాల్సింది. ఎక్కడ? గవర్నమెంట్ పన్ను కట్టి ఆ బాటిల్ వేసుకుంటే కానీ వాడికి తీరదు. ఒకడు మా ఊర్లో ఒక తాగుబోతుడు ఉన్నాడు, నా కాడికి వస్తాడు అప్పుడు ఒక వంద ఏమంటాడు.
అరే నేను ఇవ్వకూడదంటే ఏం కాదులే పాస్టర్ గారు ఉంది ఏమంటే ఇచ్చిందాక పోదు. ఏంటంటే షేక్ వస్తుందంట. ఏమవుతుందండి? షేక్ వస్తుంది గారు, షేక్ వస్తుంది, షేక్ షేక్ వస్తుంది అంటాడు. ఎందుకు షేక్ వస్తుంది? అది వేసుకుంటే కానీ మళ్ళీ షేక్ తగ్గుతుంది అంటాడు. వాడు షేక్ నేను చూడలేక వంద రూపాయలు జేబులు తీసి ఇచ్చేవాడిని. అరే నువ్వు మారు అని ప్రాణం చేసి ఇచ్చేవాడిని. వాడు ఎప్పుడు మారుతాడో తెలియట్లా. వాడు కనపడకుండా దాక్కుంటూ ఒకప్పుడు ఆ బజార్ వస్తే నేను దాక్కుంటా ఇంట్లో పోయి ఇది కనపడకూడదని. వాడు ఏం చేస్తాడంటే అది తీసుకెళ్ళి వేసుకుంటేనే ఆ షేక్ వాడికి. అలానే ఈ రోజుల్లో చాలా మంది ప్రియమైనటువంటి వాళ్ళ దేవుని పిల్లలు పాడైపోతూ, కుటుంబాలు పాడైపోతా ఉన్నాయి, కుటుంబ వ్యవస్థ పాడైపోతుంది. భార్యాభర్తలు ఇద్దరు కూడా చక్కగా గడిపే సమయం వారు మిస్ చేసుకుంటూ ఉన్నారు. చక్కగా భార్యాభర్తలు ఎదురు కాలంలో ఈ సెల్ ఫోన్ లేనప్పుడు, ఈ యొక్క మీడియా లేనప్పుడు భార్యాభర్తలు ఇద్దరు చక్కగా ముచ్చట్లు చెప్పుకునేవాడు కూర్చొని, ఒకరి బాధలు ఒకరు చెప్పుకునేవాళ్ళు, ఒకరి సంతోషం ఒకరు చెప్పుకునేవాళ్ళు, లేదా సరదాగా కలిసి ఎటో ఒకట బీచ్కి వెళ్ళేవాళ్ళు, సరదాగా ఎటో ఒకట ఎక్కడొకటి వెళ్ళి వెళ్ళిపోయి సరదాగా గడిపి వచ్చేవాడు, లేదా హోటల్కి వెళ్ళేవాడు, రెస్టారెంట్కి వెళ్ళేవాడు, అనేక ప్రాంతాలకు వెళ్ళి చక్కగా గడిపి వచ్చి భార్యాభర్తలు సంతోషిస్తూ ఆనందంగా. ఈరోజు ఇలాంటి ఆనందం మీకు దొరుకుతుంది. ప్రియ చెల్లి, ప్రియ తమ్ముడు, ఒకసారి ఆలోచించి ఈ సంతోషం మీ ఇంట్లో ఉందో లేదో ఒకసారి ఆలోచించి. బెంజమిన్ జాన్, ఈ సంవత్సరం అమ్మాయి ఎక్కడికి తీసుకెళ్ళావా? అయ్యా ఎప్పుడు? ఒక్కసారి ఎంత పోయింది? ఇంకా తర్వాత ఎక్కడ పోలేదా? సంవత్సరానికి ఎన్ని రోజులు? మూడు వందల అరవై ఐదు రోజుల్లో రెండు సార్లు పోయించారట బయటికి. ఏమ్మా సెల్ ఫోన్ వాడతాడా మీ ఆయన? బాగా బాగా వాడతాడా? నీకు సెల్ ఫోన్ ఉందా? నీకు లేదు. ఏం చేస్తావు నువ్వు? అది లాక్కోవడం కాసేపు నువ్వు కూడా చూడటానికి. ఏ నీ టైం అయిపోయింది నాకి. చూడండి, ప్రేమలు చల్లారిపోతాను, బంధాలు బలహీనపడిపోతాను, బాధ్యతలు మర్చిపోతాను. సాతానుడు మానవులు ఏదో ఒక రూపంగా పాడు చేస్తూ ఉన్నాడు. సాతానుడు పిల్లలను ఏదో ఒక రూపంగా పాడు చేస్తున్నాడు. కుటుంబ వ్యవస్థను సాతానుడు విచ్ఛిన్నం చేస్తున్నాడు. సాతానుడు ఆ కుటుంబంలో ఏదో ఒక రూపంలో ప్రవేశించి ఆ కుటుంబంలో మనశ్శాంతి లేకుండా చేస్తా ఉన్నాడు. మనశ్శాంతి లేకుండా చేస్తా ఉన్నాడు. ఒకప్పుడు భార్యాభర్తలు లవర్తో మాట్లాడితే తగాదలయ్యాయి, అవునా కదండి? వేరే అమ్మాయితో మాట్లాడితే తగాదలయ్యాయి. ఇప్పుడు వీడు ఏ అమ్మాయిలతో మాట్లాడకపోయినా తగాద వస్తుంది. ఎందుకని? ఇరవై నాలుగు గంటలు యూట్యూబ్లు, ఇరవై నాలుగు గంటలు వాట్సాప్లు, ఇరవై నాలుగు నీయే చూస్తుంటే మరి భార్య కోపం రాదా? ఏమండి, ఇదివరకు రహస్యంగా వెళ్ళి మాట్లాడుకునే వాళ్ళు ఇప్పుడు అసలు అంత సీన్ ఎవరికి లేదు. ఇప్పుడు ఈ యూట్యూబ్లో టైం సరిపోతుంది, ఇప్పుడు ఈ ఫేస్బుక్లో టైం సరిపోతుంది. కాబట్టి ఆదాము చేసేటువంటి, అవ్వ చేసేటువంటి తప్పు మనము కుటుంబ వ్యవస్థలో మనం చేయకూడదంటే, ఆ రోజుల్లో వారికి మంచి చెడు తెలిసినటువంటి వృక్షఫలాన్ని తిని వారు పాడైపోయారు. ఈరోజు ఇది మంచి చెడు చెప్పేటువంటి ఇది వృక్షమేగా. ఏమండి, ఇందులో కూడా ఏముంటది? మంచి ఉంటుంది. ఇందులో లేదా? సెల్ ఫోన్లో మంచి ఉంటుంది, యూట్యూబ్ ఆన్ చేస్తే మంచి చూడొచ్చు, చెడు చూడొచ్చు.
మరి అలానే వాళ్ళు కూడా తిన్నవి పాడైపోయారు. ఈరోజు వీళ్ళు ఏం చేస్తారంటే క్రైస్తవ పిల్లలు దీన్ని తిని పాడైపోతా ఉన్నారు. తినమంటే దీన్ని చూడటం అనమాట, దీన్ని చూసి పాడైపోతారు. ఒక నిర్ణయం తీసుకోవడం, నిబంధన కలిగి ఉండాలి. ప్రభువా, మీరు మాకు మొబైల్ ఇచ్చారు ప్రభు, మంచిది, కానీ దీన్ని నా అవసరానికే వాడుకోవాలి ప్రభువా, అవసరానికి మించి నేను దీన్ని వాడుకోకూడదు. చూసి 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 ఏమవుతున్నాయి, కళ్ళు కనపట్ల కొంతమందికి, చిన్నపిల్లలకే కళ్ళు కనపట్ల. ఈ మధ్య తల్లిదండ్రులు కూడా భలే పాడైపోయే, పిల్లలు పాడు చేస్తారు తల్లిదండ్రులే. చిన్నపిల్లడు ఏడవటం ఏడకుండా కోసం ఫోన్ ఇస్తున్నారు. వాడికి ఏం చేస్తారండి? చిన్నపిల్ల పాడైపోకుండా పాడైపోవడానికి కారణం ఎవరు? మీరే. వాడు ఏడు పాపడం కోసం చిన్నప్పుడు ఏం చేసేవాడు? జోలపాట పాడేవాడు, ఏడవమాకని చెప్పేసి. లేకపోతే ఏడవకుండా ఉండటం కోసం బొమ్మలు ఇచ్చేవాడు ఆడుకోమని. ఏడకుండా ఏడవకుండా ఉండటం కోసం వాడికి ఏదైనా పప్పలు పెట్టేవాడు. కానీ ఇప్పుడు పప్పలో పెట్టట్లేదు, వాడు కూడా బొమ్మలు వేయట్లేదు. ఏమో దేవస్థానం వాడికి సెల్ ఫోన్. వాడు పసిపిల్లగాడికి ఏం తెలుసు? ఆ పసిపిల్లగాడు నొక్కక నొక్కక పనికి మాలి పనులు చూసాడు అనుకోండి, ఆడికి ఆ చిన్నతనంలో ఆ చిన్న బ్రెయిన్లో అది ఎక్కి ఇది ఏదో భలే ఉందని చెప్పి చూసుకుంటూ చూసుకుంటూ పెద్ద తర్వాత నిజంగానే పాడైంది. సెల్ ఫోన్లో అన్ని మంచివి వస్తాయా? ఇవాళ సెల్ ఫోన్ అంటే భయంకరంగా ఉంది. ఓపెన్ చేస్తే, మొబైల్ ఓపెన్ చేసి యూట్యూబ్ కానీ అనేకమైన చూస్తే అందులో ఎక్కువగా పాపమే కనపడుతుంది తప్ప అందులో పవిత్రత ఎక్కడ కూడా. మానవుడు దేనికి ఆకర్షించబడతాడు ఎక్కువగా? పాపానికి ఆకర్షించబడతాడు తప్ప మంచికి మానవుడు ఆకర్షించబడతాడు. ఆ రోజుల్లో కూడా ఆదామవ్వ దేనికి ఆకర్షించబడ్డారు? వాళ్ళు పాపానికి ఆకర్షించబడ్డారు తప్ప పవిత్రతకు వాళ్ళు ఆకర్షించబడలేదు. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళారా, మీరు పవిత్రులుగా ఉండాలంటే, దేవుని కుటుంబంగా కట్టబడాలంటే, భార్యాభర్తల సంబంధం బాంధవ్యం నిలబడాలంటే మీరు ఒకరినొకరు ప్రేమించుకునేవారుగా ఉండండి, ఒకరితో ఒకరు ఎక్కువ సమయం గడిపేవారుగా ఉండండి, ఒకరి కష్టాలు ఒకరు పంచుకునేవారుగా ఉండండి. ఈ సెల్ ఫోన్తోనే గడుపుతుంటే మీ ఇద్దరు మాట్లాడుకునే సమయం ఎక్కడ దొరుకుతుంది? మాట్లాడే సమయం దొరికేది ఎక్కడ మీకు? ఈ సెల్ ఫోన్తోనే గడుపుతూ ఉంటే నిజంగా నీ సెల్ ఫోన్ తీసుకొచ్చేసి ఇవాళ చాలా భయంకర పరిస్థితి. పడుకునేటప్పుడు కూడా సెల్ ఫోన్ ఎక్కడో దూరం పెట్టేయట్లేదు, ఆ సెల్ ఫోన్ తెచ్చి తలగాడ తలకాడే పెట్టుకుంటున్నారు. అది ఎంత ప్రమాదకరమో అర్థం కావట్లేదు. అది రేడియేషన్, సరే నిద్ర పట్టదు, సరైనటువంటి ఆరోగ్యం దెబ్బతింటది. సెల్ ఫోన్ ఎక్కడ పెట్టాలి? నేనైతే నా సెల్ ఫోన్ ఏం చేస్తానంటే నైట్ తొమ్మిది కాగానే సెల్ ఫోన్ తీసి పక్కన పెట్టేస్తాను, వేరే రూమ్లో పెట్టేసి. ఇక ఎంతమంది ఫోన్ చేసినా ఇంక ఫోన్ ఎత్తను, సైలెంట్లో పడేసేసి ఫోన్ అక్కడ దాదాపు అవతల గదిలో పెట్టేసి నేను చక్కగా హాయిగా ప్రశాంతంగా సెల్ ఫోన్తో ఎక్కువగా గడపడానికి నేను ప్రయత్నం చే తగ్గించేసాను. చాలా వరకు కూడా సెల్ ఫోన్ని వాడటం తగ్గించాను. కాబట్టి ప్రతి కుటుంబం, ప్రతి బిడ్డ, ప్రతి కుటుంబంలో ఉన్న వ్యవస్థ ఈరోజు బాగుపడాలంటే సాతానుగాడు నుంచి, ఆ బంధకాల నుంచి మనం విడిపించబడాలంటే ఈ సాతానుగాడు ఇందులో పెట్టేటువంటి ఆ యొక్క పనుల నుంచి మనం చాలా జాగ్రత్తగా తప్పించుకోవాలి.
తెలివిగా తప్పించుకోవాలి. మీ యొక్క నూతన దాంపత్యం, మీ యొక్క భార్యాభర్తల సంబంధం చాలా బలంగా పటిష్టంగా ఉండాలంటే మీరు ఏం చేయాలి? దేవునితో ఎక్కువగా గడపడానికి ప్రయత్నం చేయాలి. అలానే పురుషులారా, మీ యొక్క భార్యను చక్కగా బయటికి తీసుకెళ్ళి చక్కగా గడపండి, సంతోషించండి, ఆనందించండి. చక్కగా వచ్చి దేవుని మందిరానికి ఇద్దరు కలిసి రండి, చక్కగా ప్రార్థనలు ఏకీభవించండి. అలానే స్త్రీలు కూడా మీ భర్తలను ఎక్కువగా ప్రేమించండి, వారితో ఎక్కువగా సమయం గడపడానికి ప్రయత్నం చేయండి. అలానే ఏం కావాలో అడిగి తెలుసుకోనండి. ఇరువురు కూడా చక్కగా మీరు జీవితాన్ని ముందుకు కొనసాగిస్తే దేవుడు మిమ్మల్ని చూసి ఆనందపడతాడు. ఎందుకంటే మిమ్మల్ని జతపరిచింది ఎవరు? దేవుడే కదా. భార్యాభర్తలుగా దేవుడే కదా మిమ్మల్ని ఏర్పాటు చేసింది. దేవుడు మిమ్మల్ని ఏర్పాటు చేసి ఆశీర్వదించాడు కదా, దీవించాడు కదా, ఫలించి వృద్ధి చెందమని దేవుడు చెప్పాడు కదా. మీరు ఫలించి వృద్ధి చెందాలంటే ఏం చేయాలి? మీరు దేవునికి ఇష్టమైన బిడ్డగా జీవించాలి, దేవుని యొక్క అడుగుజాడలో నడవాలి, దేవుని యొక్క మాటలు వినాలి. మీరు ఎప్పుడైతే బాప్తిసం పొందారో దేవునితో గడపడానికి ప్రయత్నం చేయండి. దేవుని సన్నిధిలో ఎక్కువ గడపడానికి ప్రయత్నం చేయండి. ప్రతి ఆదివారం మరువుగా మానక దేవుని సన్నిధికి వచ్చి మోకరించి కన్నీరు కార్చి ప్రార్థన చేసి, నీకేం కావాలో, నీ కుటుంబానికి ఏం కావాలో కన్నీరు కార్చి ప్రార్థన చేసి దేవుడు అడగండి. దేవుడు సమృద్ధికరమైన జీవితాన్ని ఇస్తాడు. అద్భుతమైనటువంటి ఆశీర్వాదకరమైన బ్రతుకులు మీకు దేవుడు దయచేస్తాడు. అట్టి జీవితం మీ అందరికీ కావాలంటే, మీ యొక్క నూతన దాంపత్యాలు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మార్చబడాలంటే దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించాడు. దేవుడు భార్యాభర్తలను ఎంతగానో ప్రేమించాడు. నరుని దేవుడు ఎంతగానో ప్రేమించాడు. మనిషిని నరుని దేవుడు ప్రేమించాడు కాబట్టి, ఆదామును దేవుడు ప్రేమించాడు కాబట్టి ఈ కుటుంబ వ్యవస్థను దేవుడు కలుగు చేశాడు. భార్యాభర్తల సంబంధాన్ని దేవుడు కలుగు చేశాడు. దేవుడు అద్భుతంగా ప్రేమించాడు కాబట్టి ఆదాముకి ఏం కావాలో అన్నీ కూడా సమకూర్చాడు. వారు ఎక్కడ ఇబ్బంది పడకూడదని, ఆ ఇరువురు ఆ యొక్క భార్యాభర్తలు ఇద్దరు కూడా ఎక్కడ ఇబ్బంది పడకూడదని, వారికి ఏ సమస్య రాకూడదని, ఏ ఇబ్బంది కలగకూడదని, ఏ శోధన రాకూడదని, ఏ సాతాను ప్రవేశించకూడదని దేవుడు ఏం చేశాడంటే ఏదేను వనం చుట్టూ కూడా కెరూబులను సెరాపులను పెట్టి ఏ సాతాను ప్రవేశించకుండా అక్కడ భద్రంగా కాచి కాపాడాడు. వారికి ఏం కావాలో మంచి ఆహారాన్ని ఇచ్చాడు, ఆరోగ్యాన్ని ఇచ్చాడు, బలాన్ని ఇచ్చాడు. మరి ఈ రోజు కూడా తండ్రి దేవుడు నీకు రక్షణగా ఉంటూ ఉన్నాడు. నిన్ను నీ కుటుంబాన్ని కాపాడుతూ ఉన్నాడు, నీ బిడ్డలను కాపాడుతున్నాడు, నీ కుటుంబ వ్యవస్థను కాపాడుతూ ఉన్నాడు. అనేకమైన మేళ్ళు దేవుడు మీకు దయచేస్తా ఉన్నాడు. దేవుడు ప్రేమను మరి ఎందుకు గుర్తుంచుకోవట్లేదు? దేవుడు ఎంతగా మనం ప్రేమిస్తున్నాడు కదా, మరి మనం దేవుని కొరకు ఏం చేస్తున్నాం? మన కుటుంబ వ్యవస్థను ఎలా నిలబెట్టుకుంటున్నాం? మరి దేవుని చిత్త ప్రకారం కుటుంబ వ్యవస్థ నిలబెట్టుకుంటున్నాం లేదా? దేవుని చిత్త ప్రకారం మన కుటుంబాన్ని నడిపించుకుంటున్నాం లేదా? దేవుని చిత్త ప్రకారము భార్యాభర్తలు ఇరువురు ప్రేమించుకునే వారంగా ఉంటున్నామా లేదా? దేవుని చిత్త ప్రకారము ముందుకు దేవుళ్ళు కొనసాగే వారంగా ఉంటున్నామా లేదో ఒక్కసారి మీ హృదయాలు ఆలోచన చేసుకోండి. ఒకవేళ అలాంటి జీవితం మీలో లేకపోతే ఈ రోజు నుంచే ప్రారంభించండి. దేవునితో గడపడం ప్రారంభించండి, దేవుని ప్రేమించడం ప్రారంభించండి. మీ యొక్క కుటుంబాలు ఆశీర్వాదకరంగా మార్చబడటం కోసం మీరు సిద్ధపడగలిగి ఉండండి. కన్నీరు కార్చి ప్రార్థన చేయండి. దేవుడు తప్పకుండా ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. అనేకమైనటువంటి వెడ్డింగ్ యానివర్సరీ చేసుకోవడానికి దేవుడు గొప్ప కార్యాలు మీ కుటుంబాల్లో జరిగిస్తాడు. ఈరోజు ఈ విధంగా అయితే ఈ బిడ్డలు ఈ యొక్క వెడ్డింగ్ యానివర్సరీ జరిపించుకుంటూ దేవుని మహింపరుస్తున్నారు. అలానే ప్రతి సంవత్సరం కూడా మీరు మీ కుటుంబాల్లో కూడా ఇలాంటి దేవుడు చేసినటువంటి అద్భుత కార్యాలను, అనేకమైన మేలులను దేవుని దగ్గర మీరు ఆయన పాదాల దగ్గర మోకరించి, ప్రభువా మా యొక్క నూతన దాంపత్యాన్ని దీవించారు ప్రభువా, మేము ఈరోజు ఆరోగ్యంగా ఉన్నామంటే, శక్తితో ఉన్నామంటే, బలముతో ఉన్నామంటే, గొప్ప దీవెనలు మేము పొందుతున్నామంటే మీ ప్రేమ, మీ దయ, మీ కృపని ఆయన పాదాలు పట్టుకొని ప్రార్థన చేస్తే ఇంకా అనేకమైన ఆశీర్వాదాలు మీరు పొందుకోగలుగుతారు. ఈ ఆశీర్వాదాలు మరి బెంజమిన్ జాన్కు, అదేవిధంగా మేరీ జాన్కు, అలానే ఇంకా వివాహం చేసుకున్నటువంటి వారందరూ కూడా ఇప్పుడు ఎల్లప్పుడూ దేవుని కృప వారికి తోడుగా ఉండి దేవుని ప్రేమ వారి కుటుంబాల్లో కృమ్మరించబడును గాక.